Congress పాలిత కర్ణాటకలో RSS శాఖలను అడ్డుకునేందుకు అక్కడి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుండగా, మరోవైపు Kerala లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్పై కుట్ర మొదలైంది. ఇందులో భాగంగా ఇటీవల Kerala లో ఇరవై నాలుగు ఏళ్ల యువకుడి అనుమానాస్పద మరణాన్ని కుట్ర రాజకీయాలకు వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. కొట్టాయం జిల్లా పొంకున్నం గ్రామానికి చెందిన Anandu Aji అనే యువకుడు సాఫ్ట్వేర్ ఇంజనీరుగా పనిచేస్తున్నాడు. అక్టోబర్ పదవ తేదీ రాత్రి ఇంటి నుండి వెళ్లిన Anandu Aji ఆ తర్వాత తిరువనంతపురంలోని తంపనూర్ లాడ్జిలో విగత జీవిగా కనిపించాడు. ఆనంద్ అజీ మరణించిన కాసేపటికే అతడి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నుండి సూసైడ్ నోట్ అంటూ ఒక పోస్టు అయింది. ఆ సూసైడ్ నోట్లో తమ మరణానికి కారణం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శిక్షణా శిబిరంలో తాను ఎదుర్కొంటున్న లైంగిక వేధింపులు అని రాసి ఉంది. అంతేకాకుండా తన చిన్నతనం నుండి ఎన్ఎం అనే వ్యక్తి తనపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్లుగా అందులో ఉంది. తన తండ్రి కూడా RSS స్వయం సేవక్ అని కూడా ఉంది. అయితే Anandu Aji ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నుంచి పోస్ట్ అయిన ఆ సూసైడ్ నోట్లో దాన్ని షెడ్యూల్డ్ పోస్ట్గా పేర్కొనడం ఈ మరణంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పైగా మరణించిన ఆనంద్ అజీ శరీరంపై ఎలాంటి గాయాలు లేవు, ఉరివేసుకున్న ఆనవాళ్లు కూడా లేవు. అత్యంత అనుమానాస్పద పరిస్థితుల్లో ఆనంద్ అజీ మృతదేహం లభ్యం కా కావటంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఆత్మహత్య అనటానికి ఎలాంటి ప్రాథమిక ఆధారాలు లభ్యం కాకపోవడంతో పోలీసులు ఎఫ్ఐఆర్లో దీన్ని అనుమానాస్పద మృతిగా నమోదు చేశారు. నిజం చెప్పులు వేసుకునే లోపు అబద్ధం ఊరంతా తిరిగేసి వస్తుంది అన్నట్టుగా ఇంకా పోలీసు విచారణ మొదలు కాకముందే RSS శిబిరంలో లైంగిక వేధింపుల కారణంగా ఆనంద్ అజీ ఆత్మహత్య చేసుకున్నట్టు ప్రధాన మీడియా ఖరారు చేసేసింది. దీంతో ఆర్ఎస్ఎస్ని టార్గెట్ చేసే అవకాశం కోసం వేచి చూస్తున్న అక్కడి Congress నాయకుల పని మరింత సులువైంది. ఆర్ఎస్ఎస్పై దేశవ్యాప్తంగా Congress తనదైన పద్ధతిలో విష ప్రచారం మొదలుపెట్టింది. నిజానికి ఆనంద్ అజీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నుండి షెడ్యూల్డ్ పోస్టుగా బయటికి వచ్చిన సూసైడ్ నోట్ జాగ్రత్తగా పరిశీలిస్తే అనేక ప్రశ్నలు రేకెత్తుతున్నాయి. ఏకంగా చనిపోయేందుకు ధైర్యం చేసేవాళ్లు అందుకు కారణమైన వారి పేర్లు చెప్పేందుకు ఏమాత్రం వెనకాడరు అనేది నిజం. కానీ Anandu Aji విషయంలో అందుకు విరుద్ధంగా జరిగింది. సూసైడ్ నోటుగా ప్రచారమవుతున్న పోస్టులో తనపై ఎన్ఎం అనే వ్యక్తితో పాటు మరికొందరు లైంగిక వేధింపులకు పాల్పడ్డారు అని అస్పష్టంగా అరకొర సమాచారం ఉంది. ఆనంద్ అజీ RSS క్యాంపులో నిజంగానే తనపై జరిగిన లైంగిక వేధింపుల విషయం బయట పెట్టాలనుకుంటే కనీసం చనిపోయే ముందైనా వారి పేర్లు నిర్భయంగా బయటపెట్టి ఉండేవాడు. కానీ ఎందుకు అలా చేయలేదు అనేది ప్రశ్న.
సాధారణంగా అన్ని సందర్భాల్లో విద్యావంతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితుల్లో అందుకు గల కారణాలు వివరిస్తూ సూసైడ్ నోటును తమ చేతి రాతతో రాస్తారు. కానీ ఈ కేసులో ఇన్స్టాగ్రామ్లో అది టైప్ చేసిన టెక్స్ట్ రూపంలో ఒక పోస్టు షెడ్యూల్ అయింది. షెడ్యూల్డ్ పోస్ట్ అంటే ఫలానా పోస్టు ఏ సమయానికి పోస్ట్ అవ్వాలో అకౌంట్ ఆపరేట్ చేసేవాళ్లే టైం ఫిక్స్ చేస్తారు. ఈ కేసులో ఆనంద్ అజీ మరణించిన కాసేపటికి అది పోస్ట్ అయ్యింది. ఇంతకీ ఆ పోస్టును షెడ్యూల్ చేసింది ఆనంద్ అజీనా లేక వేరెవరైనా గుర్తు తెలియని రెండో వ్యక్తి ఆ అకౌంట్ ఆపరేట్ చేశాడా? ఒకవేళ ఆ సమయంలో రెండో వ్యక్తి కూడా అక్కడ ఉండి ఉంటే అతడికి RSS కార్యకర్తల పేర్లు పరిచయం లేకపోవటం వల్లే ఇన్స్టాగ్రామ్లో షెడ్యూల్డ్ పోస్టులో వాళ్ల పేర్లను నేరుగా ప్రస్తావించలేదా? ఈ విషయాలు సైబర్ ఫోరెన్సిక్ పోలీసుల విచారణలో తేలాల్సి ఉంది. ఆనంద్ అజీ కుటుంబానికి సంబంధించిన మరిన్ని కీలక విషయాలు ఈ సందర్భంగా ప్రస్తావించాలి. అదేమంటే ఆనంద్ అజీ తండ్రి చిన్నతనం నుండే RSS కార్యకర్త. వాళ్ల కుటుంబానికి అనేక ఏళ్లుగా RSS తో అనుబంధం ఉంది. ఈ క్రమంలోనే ఆనంద్ అజీకి కూడా RSS తో పరిచయం ఏర్పడింది. మొదట కొద్ది కాలం సంఘ శాఖలకు వెళ్లిన ఆనంద్ అజీ గత కొంతకాలంగా RSS కు దూరంగా ఉంటూ వస్తున్నాడు. RSS నిర్వహించే రోజువారీ శాఖకు వెళ్లి దాదాపు ఏడు నుంచి ఎనిమిదేళ్లు అవుతున్నట్టుగా తెలిసింది. ఈ సందర్భంగా చర్చించాల్సిన ముఖ్యమైన విషయం ఏమంటే, ఆనంద్ అజీ సోదరి అంజితా అజీ ఎరట్టుపేట్ట గ్రామానికి చెందిన ముస్లిం యువకుడు అంజిల్ బషీర్ను వివాహం చేసుకుంది. కుటుంబ సభ్యులు ఈ వివాహానికి అంగీకరించకపోయినా ఆనంద్ అజీ మాత్రం ఈ మతాంతర వివాహం విషయంలో తన సోదరికి మద్దతిచ్చాడు. ఇది మాత్రమే కాదు, తన బంధువుల్లో మరి ఒకరికి కూడా ఇదే విధంగా మతాంతర వివాహం జరిపించడంలో ఆనంద్ అజీ సహకరించాడు అని తెలిసింది. సోదరికి జరిగిన మతాంతర వివాహాన్ని సమర్థిస్తూ ఆనంద్ అజీకి చెందిన సూసైడ్ నోటుగా ప్రచారమవుతున్న అతడి ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో మరోసారి ప్రస్తావించడం జరిగింది. కొందరు తన మరణానికి తన సోదరే కారణమని భావించే అవకాశం ఉందని, కానీ అది నిజం కాదని కూడా ఆ పోస్ట్లో వివరణ ఉంది. పైగా అదే పోస్ట్లో షేర్ మార్కెట్లో తాను ఇన్వెస్ట్ చేసిన షేర్లు, తన పేరిట ఉన్న మ్యూచువల్ ఫండ్స్, డిజిటల్ గోల్డ్ వంటివి విక్రయించి స్నేహితుల సహాయంతో తనకున్న అప్పులు తీర్చాలని కూడా రాసి ఉంది. ఇదంతా జాగ్రత్తగా గమనిస్తే ఆత్మహత్య చేసుకునే ఆలోచనలో ఉన్న వ్యక్తి సాధారణంగా ఇంతటి పద్ధతిగా ఫైనాన్షియల్ ప్లానింగ్ చేయడు. పైగా అతడు గతంలో ఆత్మహత్యకు ప్రయత్నించిన దాఖలాలు లేవు. అలాగే ఆత్మహత్య కోసం తన ఊరి నుండి తిరువనంతపురం వెళ్లి లాడ్జి తీసుకోవాల్సిన అవసరం ఏముంటుంది? ఈ రోజుల్లో లాడ్జీలలో జరుగుతున్న అనేక ఆత్మహత్య కేసుల్లో ఏదో ఒక దశలో మరో వ్యక్తి ఉన్నట్టు తెలుస్తోంది. ఆ లాడ్జికి వచ్చిన వారి వివరాలు, సీసీటీవీ ఫుటేజీలను ఇంకా పరిశీల పరిశీలించాల్సి ఉంది. అసలు ఆనంద్ అజీ మృతదేహంపై ఆత్మహత్య చేసుకున్నట్టు ఆనవాళ్లు లేకపోవడమే ఈ కేసు మొత్తానికి ఒక ఛాలెంజ్గా మారుతోంది.
ఏది ఏమైనా ఈ వ్యవహారంలో లోతైన విచారణ జరిపితే కానీ అసలు నిందితులు బయటికి రారు. మరోవైపు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కూడా ఆనంద్ అజీ మరణంపై స్పందించింది. ఆనంద్ అజీ అనుమానాస్పద మరణం అత్యంత విచారకరం, దురదృష్టకరమని పేర్కొన్న RSS అనేక సంవత్సరాలుగా ఆయన కుటుంబం సంఘ్తో అనుబంధం పెంచుకున్న విషయాన్ని తెలిపింది. ఆనంద్ అజీ తండ్రి RSS కార్యకర్త. రెండు వేల పంతొమ్మిదిలో ఒక బైక్ యాక్సిడెంట్లో చనిపోయారు. ఈ విచారకరమైన సమయంలో ఆ కుటుంబానికి అండగా నిలబడతామని సంఘ్ ప్రకటించింది. అలాగే ఆనంద్ అజీ ఆత్మకు శాంతి చేకూరాలని ఈశ్వరుడిని ప్రార్థించింది. మరోవైపు ఆనంద్ అసహజ మరణానికి దారితీసిన పరిస్థితులతో పాటు సోషల్ మీడియాలో కనిపించిన సూసైడ్ నోట్పై కూడా సమగ్ర దర్యాప్తు చేయాలని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కొట్టాయం శాఖ డిమాండ్ చేసింది. అందులో సంఘ్పై కొన్ని నిరాధారమైన సందేహాస్పదమైన ఆరోపణలు ఉన్నాయని, దీనిపై సమగ్ర దర్యాప్తు చేయాలని జిల్లా పోలీస్ యంత్రాంగానికి విజ్ఞాపన పత్రం సమర్పించింది.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.